వాళ్ళ యొక్క ప్రభావం జాతకాల మీద ఎలా ఉంటుంది అనేదే ఈ రాహుకేతువుల యొక్క జాతక పరిశీలన. అయితే రాహుకేతువులు ఉండక తప్పదు. చాలా ఇళ్లలో పిల్లలు గాలి స్నేహాలు బట్టి, అంటే గాలి అంటేనే వాయువు అని, వాయువు అంటే రాహు అని మనకు తెలియకుండానే ఈ రాహు గారి గురించి ఎక్కువగా మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. వాడు గాలి వెధవ అంటాడు. గాలి అంటే వాయువు, వాయువు అంటే రాహు, శూన్యం అని, అక్కడ ఏమీ లేదు అంతే కదా. ఏమీ లేనటువంటి ప్లానెటే అంటే ఏమీ లేదనేటువంటి ఒక ఛాయాగ్రహమే మన మీద ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా కొన్ని ఇళ్లలో వాడు అసలు చదవడు, ఏ పని చేయను, డిప్రెషన్ వచ్చిందని ఇంట్లో పడుకుంటాడు, లేకపోతే గుళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటాడు, దేవుడి గురించి, మతం గురించి, గురువుల గురించి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. అది కేతు లక్షణం. పని శాంతం మానేయటం కేతు లక్షణం.